SUNPOST NEWS. Please subscribe for more and more political and all news updates.
నమస్కారం. ఈ ఛానల్ని లైక్ చేయండి, మీ వ్యూస్ని కామెంట్స్ రూపంలో తెలియజేసి సబ్స్క్రైబ్ చేసి మీ మిత్రులకు కూడా ఫార్వర్డ్ చేయాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను. నిన్న మనందరం కూడా చూసాం, తాడేపల్లిగూడెంలో చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఒక సభ పెట్టుకున్నారు. తప్పేం లేదు, సభలు పెట్టుకోవటం, పొత్తులు కుదుర్చుకోవటం అనేటువంటిది రాజకీయాల్లో జరిగేటువంటివే. అయితే మనం పత్రికలు కూడాను అటువంటి వాటిల్లో ముఖ్యంగా ఏ రకమైనటువంటి వార్తలు రాస్తాయి అనేటువంటి దాంట్లో సరే వాళ్ళకు వచ్చేసరికల్లా ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ఈనాడు వారు ఇచ్చినటువంటి మొదటి వారి యొక్క బ్యానర్ హెడ్డింగ్, తెలుగు జన ఆశీర్వాదం, తాడేపల్లిగూడెం జెండా సభకు బ్రహ్మరథం, పొత్తు సూపర్ హిట్ అంటూ చంద్రబాబు పవన్ కళ్యాణ్ జయకేతనం అనేటువంటిది వారు పెట్టారు. అయితే మీరు అనొచ్చు, వాళ్ళ పత్రిక వాళ్ళ ఇష్టం, వాళ్ళు ఏదైనా బ్యానర్ హెడ్డింగ్ పెట్టుకుంటారని. నేను దాని గురించి ఏం చెప్పట్లేదు. కానీ అందులోనే ఇంకొక పార్టీకి ఏ రకంగా మాట్లాడుతున్నారు, ఈ పార్టీకి ఏ రకంగా మాట్లాడుతున్నారు, అసలు నిజంగా వార్తాపత్రికలు ఏ రకమైనటువంటి వార్తల్ని ఇవ్వాలి అనేటువంటి దాని మీదే తప్ప వారి పత్రిక వారి ఇష్టం. అదొకటి మాత్రం నేను మళ్ళా చెప్తా ఉన్నా. ఇప్పుడు ఇక్కడ పొత్తు సూపర్ హిట్ అంటూ చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు జయకేతనం ఎగరేశారట. పొత్తు సూపర్ హిట్ అంటే ఇంతకుముందు పొత్తు లేదా వీళ్ళ మధ్య? 2014లో కూడా వీరిద్దరూ పొత్తు పెట్టుకుని నరేంద్ర మోడీ గారి యొక్క హవాతోటి మొదటిసారిగా జయకేతనం ఎగరవేసిన మాట వాస్తవం. అది 5 లక్షల ఓట్ల తేడానా, 1% కంటే తక్కువ, ఏదేమైనప్పటికీ కూడా ప్రజాస్వామ్యంలో ఆ రోజున ఎన్నికలలో వారికి మెజారిటీ వచ్చిన మాట వాస్తవం. అటువంటప్పుడు ఇంకా మళ్ళా పొత్తు హిట్ ఏంటి? 2019లో ఇదే వ్యక్తులు ఇద్దరూ కూడాను ఒకరినొకరు తిట్టుకోవటం మనం చూసాం. ఎందుకు పొత్తు విడిపోయింది? 2014లో ప్రజలకి నన్ను చూసి ఓటేయండి, నేను ప్రశ్నిస్తాను అన్న పవన్ కళ్యాణ్ గారు, బాబు మోడీ జోడీ అని చెప్పనని మాట్లాడినటువంటి వారు, ఆ తర్వాత చంద్రబాబు నాయుడు గారు నరేంద్ర మోడీ గారిని, వారి కుటుంబాన్ని శాసనసభలో, నిండు శాసనసభలో తిట్టినటువంటివి. ఆ తర్వాత పవన్ కళ్యాణ్ గారు 1,00,000 కోట్లు తిన్నాడు, మా అమ్మగారిని తిట్టాడు లోకేష్, నేను వదిలిపెట్టను అని చెప్పని ఆయన ఇచ్చినటువంటి ఘింకారాలు 2019 ఎన్నికలలో, మోడీ గారి యొక్క దత్తపుత్రుడు పవన్ కళ్యాణ్ అని చెప్పనన్నటువంటి లోకేష్ గారు, సినిమా యాక్టర్లు దేవుంది రంగులు వేసుకుంటారు అనుకుంటా మాట్లాడినటువంటి చంద్రబాబు నాయుడు గారు, మరి ఎందుకు ఇవాళ రోజున మళ్ళా ఎందుకు కలుస్తున్నారు? మళ్ళా పొత్తేంటి? 2014లో పొత్తు పెట్టుకున్నారు, అధికారంలోకి వచ్చారు, ముగ్గురు కలిసి వచ్చారు. ఆ రోజున అన్నీ కలిసి వచ్చినాయి. జగన్మోహన్ రెడ్డి గారు రైతు రుణమాఫీ చెయ్యను, అది తప్పు, 87,612 కోట్లు మనం ప్రజల్ని మోసం చేయటమే అన్నాడు. చివరికి చంద్రబాబు నాయుడు గారు ఏం చేశారో మీ అందరికీ తెలుసు. ఒక్క రూపాయి కూడా ఇవ్వకుండా వాళ్ళందరినీ నట్టేట ముంచిన మాట వాస్తవం. మొదటి సంతకం రైతు రుణమాఫీ చేయలేదు. సరే, ఆ ప్రజలు నమ్మారు, ఆయనకు ఓట్లేశారు, తప్పేం లేదు, ప్రజాస్వామ్యంలో అవన్నీ జరిగేటువంటివి. కానీ జగన్మోహన్ రెడ్డి గారు 2019 ఎన్నికలకు వచ్చేసరికల్లా మళ్ళా ఇదే రెండు పార్టీలు విడిపోయినాయి. అంతకంటే కూడా భారతీయ జనతా పార్టీ కూడా సపరేట్గానే పోటీ చేసింది. ఆ పోటీ చేసినప్పుడు జరిగినటువంటిది మనందరం కూడా చూసాం. ఒకరినొకరు తిట్టుకున్నారు. తిట్టుకోటాలు లేకపోతే విమర్శించుకోటాలు తప్పు కాదు. అది ప్రభుత్వ పాలసీల మీద లేకపోతే వారు చేసేటువంటి మేనిఫెస్టోల మీద అయితే మనం తప్పనిసరిగా వాడు చేస్తున్నది మాట్లాడుతున్నది వినాలి. కానీ వారు ఒక రకంగా వ్యక్తిగత హననం చేసుకున్నారు, ఒకరినొకరు తిట్టుకున్నారు. భారతదేశ ప్రధానమంత్రిని కూడా తిట్టని తిట్టు తిట్టకుండా చంద్రబాబు నాయుడు గారు అందరి చేత తిట్టించారు. అటువంటి పరిస్థితుల్లో ఇవాళ మళ్ళా పొత్తు సూపర్ హిట్ ఏంటి అనేటువంటిది ప్రజలు ఒక్కసారి ఆలోచించాలి. ఎందుకంటే విలువలు లేనటువంటి రాజకీయాలు ఇంకా మనకు అవసరమా అనేది కూడా మనం ఆలోచించాలి. ఇద్దరు తిట్టుకుంటారు, అధికారంలోకి వస్తారు, తర్వాత మళ్ళా విడిపోతారు. ఎందుకు విడిపోతారో చెప్పరు, ఎందుకు కలిశారో చెప్పరు. ఏమన్నా అంటే అన్నిటికీ కూడా రాష్ట్ర ప్రయోజనాలు అంటారు. చంద్రబాబు గారిది నాకు బాగా గుర్తు. తెలుగుదేశం పార్టీ ఆవిర్భవించిందే కాంగ్రెస్ పార్టీ యొక్క వ్యతిరేకంగా. కానీ తెలంగాణలో 2018లో పెట్టుకున్నప్పుడు దేశం కోసం మోడీని దింపటం కోసం ఒక అటు ఇటుగా ఆయన్ని నరహంతకుడని అట్లా ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడి ఇక మోడీని రానివ్వను అని చెప్పనని, అందుకోసం దేశ ప్రయోజనాల దృష్ట్యా రాహుల్ గాంధీ తోటి పెట్టుకుంటున్నానని ఆయన కావలించుకుని ఆ రోజున డయాస్ మీద నుంచి మాట్లాడాడు. మరి ఇవాళ వచ్చేసరికల్లా రాష్ట్ర ప్రయోజనాలు, అందుకని మేము ఇద్దరం కలుస్తున్నాము అని చెప్పని అంటున్నారు. సరే, దాంట్లో నిన్న సభలో వీళ్ళిద్దరు మాట్లాడిన వాటిల్లో ఏ రకమైనటువంటిది అనేది చూడండి. ఫస్ట్ పవన్ కళ్యాణ్ గారు 2019 ఎన్నికల ముందు ఒక అవకాశం తెదేపాతో పొత్తులో భాగంగా 24 అసెంబ్లీ స్థానాలు తీసుకుంటే ఇంతేనా అని అవతలి వాళ్ళు అంటున్నారు. బలిచక్రవర్తి కూడా వామనుని చూసి ఇంతేనా అన్నాడు. చివరికి నెత్తి మీద కాలు పెట్టి అధ పాతాళానికి తొక్కుతున్నప్పుడు తెలిసింది ఎంతో అని. ఇంతంతై వటుడింతై అన్నట్లు జనసేన వామనావతారాన్ని చూపిస్తుంది. జగన్ గుర్తు పెట్టుకో, అధ పాతాళానికి తొక్కకపోతే నా పేరు పవన్ కళ్యాణ్ కాదు, నా పార్టీ జనసేన కాదు అని చెప్పని పవన్ కళ్యాణ్ గారు చెప్పారు. ఎవరిని ఎవరు అధ పాతాళానికి తొక్కాలి, ఎవరిని ఓడించాలి అనేది భారతదేశ ప్రజాస్వామ్యంలో ప్రజల చేతుల్లో ఉంటుంది. వామనుడు లేకపోతే ఇవన్నీ విష్ణుమూర్తి యొక్క అవతారాలు మీరు కాదు, విష్ణుమూర్తి యొక్క అవతారం ప్రజలు ఎత్తుతారు. మీరు చెప్పే మాటలు వింటారు. ఎవరిని తొక్కాలో అధపాతాళానికి ప్రజలు తొక్కుతారు. 2019 ఎన్నికల్లో పవన్ కళ్యాణ్ గారు 2 చోట్ల ఓడిపోయారు. అదొకటి గుర్తుంచుకోండి, ఎవరు ఎవరిని తొక్కుతారు. అదే రకంగా ఆ రోజున జగన్మోహన్ రెడ్డి గారిని ఇది నా శాసనం రాసుకో జగన్, నువ్వు గెలవు అన్నారు, సీఎం అవ్వవు అన్నారు. కానీ ఆయన సీఎంని ప్రజలు చేశారు. నేను మళ్ళా చెప్తున్నా, ప్రజలు చేశారు. అందుకని ఈ భారతదేశ ప్రజాస్వామ్యంలో ప్రజలే గొప్పవారు, వాళ్లే వామనుడు. వారిని ఎవరు అధర్పాతాళానికి ఎవరినైనా తొక్కుతారు, ఎవరినైనా పైకి లేపుతారు. ఇది ప్రజాస్వామ్యం. ఇంకొక మాట, పవన్ కళ్యాణ్ గారు పెట్టి పార్టీ ఎన్నేళ్ళైందో మనకు తెలుసు. 2014 ఎన్నికల్లో ఆయన అధికారంలోనే ఉన్నారు. ఒక రకంగా ఆయన పోటీ చేయకపోయి ఉండొచ్చు, ఉన్నారు. కానీ నిన్న 24 సీట్లు ఎందుకు తీసుకుంటున్నాను అనేటువంటి దాని మీద ఆయన మాట్లాడినప్పుడు మనకు ఒకటే అనిపించింది, అసలు ఏంటి ఈయన నిజంగా నాయకుడా, లేకపోతే ఈయన పార్టీ పెట్టుకున్నది ఎందుకు, పార్టీగా గెలిపించుకుని అధికారంలోకి రావాలనా, లేకపోతే చంద్రబాబు గారిని ముయ్యాలనా? ఆయన మాటల్లోనే మనకు పోల్ మేనేజ్మెంట్ తెలుసా? ఆర్గనైజ్ చేసే బలముందా? సంస్థాగతంగా పాతుకుపోయిన తెలుగుదేశం పార్టీతో మనం పోటీ పడగలమా? 800 నుంచి 1000 మంది బూత్ కార్యకర్తలు ఉన్నారా? 1000 మందికి 50 రోజులు డబ్బులు ఇచ్చే సత్తా మన నాయకత్వానికి ఉందా అని చెప్పనని ఆయన మాట్లాడి, నేను 24 సీట్లు ఎందుకు తీసుకున్నాను అనేటువంటి దానికి ఆయన క్లారిఫికేషన్ ఇచ్చారు. అంటే ఆయన పార్టీ ఏమీ లేదు, ఆ పార్టీ జీరో అనేటువంటిది ఆయనే చెప్పేశారు. మరి 2010లో 2008లోనే అధికారంలోకి లేక దాని సార్ అంటే రాజకీయ పార్టీలోకి వచ్చినటువంటి పవన్ కళ్యాణ్ గారు ఈ రోజు వరకు ప్రజారాజ్యంలో యువనేతగా ఉన్నటువంటి ఆయన, ఆ తర్వాత ఉన్నటువంటి ప్రస్తుత పరిస్థితులు అధికారంలోకి కూడా 2014లోకి వచ్చినటువంటి ఆయన, ఇవాళ ఆయన పార్టీ యొక్క పరిస్థితి ఆయనే ఒక రకంగా చెప్పాలంటే మనకి చూపించేశారు. అటువంటి పార్టీతో చంద్రబాబు నాయుడు గారు ఎందుకు పొత్తు పెట్టుకున్నారు? ఆయన చెప్పింది నిజమే అయితే, ఒకవేళ ఆయనకు ఆర్గనైజేషన్ లేదు, లేకపోతే కొనేటువంటి పరిస్థితి లేదు, ఇటువంటివన్నీ లేనప్పుడు మరి ఆయన ఈ రోజున ఎందుకు పొత్తు పెట్టుకున్నారు చంద్రబాబు గారు అనేటువంటిది ప్రజలకి తెలుసు. ఇంకొకటి, ఆయన మాట్లాడినటువంటి మాటల్లో మక్కెలు ఎరగ్గొట్టి మడత మంచం మీద పడేస్తాను అని చెప్పారని మాట్లాడారు. అంటే ఎంతటి దారుణమైనటువంటి వర్డింగ్స్ లేకపోతే ఇవి మీరు ఒకసారి ఆలోచన చేయండి. నేనేమి వీరు మంచివారు వీరు చెడ్డవారు అంటలా, వీళ్లలో చెప్పినటువంటి చెప్తున్నా. ఇక నెక్స్ట్ మన యొక్క ఇంకొకటి చెప్పాలి పవన్ కళ్యాణ్ గారికి. ఆయన యొక్క ఆర్గనైజేషన్ ఉందా అంటే, చిరంజీవి గారు పార్టీ పెట్టిన 6 నెలల్లోనే ఉమ్మడి 13 జిల్లాల్లోనూ 16 సీట్లు సంపాదించారు. మరి ఆ రోజున ఏం ఆర్గనైజేషన్ ఉందో ఈయన తెలుసుకుని మాట్లాడితే మంచిది. నెక్స్ట్, ఇవాళ రోజున చంద్రబాబు నాయుడు గారు, ఈయనకి 14 ఏళ్ళు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిని చేశాడు ఉమ్మడి రాష్ట్రంలో, 43 ఏళ్ల ఇండస్ట్రీని అంటాడు. కానీ ఇవాళ రోజున జనసేన పవన్ కళ్యాణ్ గారిని పక్కన పెట్టుకుని ఆయన మాట్లాడుతూ ఆ జెండాలు మారుస్తున్నాడు. చివరికి తెలుగుదేశం పచ్చ జెండా ఏ రకంగా తయారైందంటే రంగు పచ్చ కనిపించట్లేదు. ఇప్పుడు ఎన్ని రంగులు కనిపిస్తాయో మనకు తెలియదు, ఎన్ని అతుకులు ఉన్నాయో మనకు తెలియదు. ఆ రకమైనటువంటి పరిస్థితిలో ఉన్న చంద్రబాబు నాయుడు గారు నిన్న మాట్లాడినటువంటిది చూడండి. 2019 ఎన్నికలకు ముందు ఒక అవకాశం ఇవ్వాలని ప్రజల బొగ్గులను నిమిరి ముద్దులు పెట్టి జగన్ అడిగారు. ఏదో బాహుబలి సినిమా చూపిస్తారని ప్రజలు నమ్మి ఓటేస్తే అట్టర్ ఫ్లాప్ సినిమా చూపించారు. అలాంటి సినిమాకు సీక్వెల్ ఉండదు. మేము అధికారంలోకి వస్తే బాధుడు లేకుండా సంక్షేమ కార్యక్రమాలు అమలు చేస్తాం, పెట్టుబడులు తెచ్చి సంపద సృష్టిస్తాం, నీళ్లిచ్చి రైతుల్ని బతికిస్తాం, యువతకు ఉద్యోగాలు ఇస్తాం. ఇప్పటికే సూపర్ 6 పేరుతో ప్రత్యేక కార్యక్రమాలు ప్రకటించాం. చంద్రబాబు నాయుడు గారు మొదటిసారి ఎన్నికల్లో నిలబడుతున్నారా, లేకపోతే చంద్రబాబు నాయుడు గారు ఏమన్నా మొట్టమొదటిసారిగా ముఖ్యమంత్రి కావటం కోసం పరిగెత్తుతున్నారా అంటే కాదు. ఆల్మోస్ట్ 2014-19 విభజన రాష్ట్రానికి మొదటి ముఖ్యమంత్రి ఆయనే. ఇవే మాటలు, ఇవే యాక్షన్స్ ఆ రోజున కూడా చెప్పారు. తనని గెలిపిస్తే మోడీ గారు ఉన్నారు, ప్రత్యేక తరగతి హోదా తెస్తాను, పోలవరం నేనే కడతాను అన్నట్టుగా ఆ రోజున మాట్లాడారు. రైతు రుణమాఫీ, డ్వాక్రా రుణమాఫీ, ఉద్యోగ మిత్రలాగా బాబొస్తే జాబొస్తుందని చెప్పనని, ఆ తర్వాత నిరుద్యోగ భృతిస్తాను 2000 రూపాయలని చెప్పనని, దీపం పథకం కింద ఉచిత సిలిండర్లు ఇస్తానని, మహిళలకి 1500 రూపాయలు ఎంతో డబ్బులు కూడా ఇస్తాము అని చెప్పనని, ఈ రకమైనటువంటి చెప్పకుండా అన్ని పథకాలు చెప్పారు. ఆల్మోస్ట్ 610 పేజీల మేనిఫెస్టోని చంద్రబాబు నాయుడు గారు విడుదల చేశారు. సరే, ఆ తర్వాత ఏమైంది అనేటువంటిది ప్రజలు చూశారు, ఏం చేశారో మనం పక్కన పెడదాం. కానీ మళ్ళీ అదే అబద్ధాలను రిపీట్ చేయడంలో చంద్రబాబు గారిని మించినటువంటి సిద్ధహస్తులు ఇంకెవరూ కూడా ఉండరు. ఇంకొకటి ఏంటంటే, నిన్న ఆయన మేనిఫెస్టో ఏమన్నా విడుదల చేస్తారా, మళ్ళీ కొత్తగా ఏమన్నా చెప్తారా? సరే, 2014 నుంచి 19 వరకు ప్రజల్ని మభ్యపెట్టడానికి ఇచ్చిన మేనిఫెస్టో అదేదో వదిలేసేయండి, మళ్ళా నేను కొత్తగా మళ్ళా కార్యకర్తలకి అందరికీ నేను చెప్తున్నా అంటాడేమో అనుకున్నారు. కానీ అదేమీ లేదు. మళ్ళీ ఇప్పుడు కొత్తగా ఆయన చెప్పింది, అన్ని వర్గాలకు న్యాయం చేసేలా త్వరలో బీసీ ఎస్సీ డిక్లరేషన్లు ఇస్తాం, ఎస్టీలు, మైనార్టీలు, మహిళలు, రైతులు, ఉద్యోగులకు మేలు చేసే అంశాలతో మేనిఫెస్టో విడుదల చేస్తాం అని చెప్తున్నాడు. అంటే ఇప్పటి వరకు కూడా ఒక మేనిఫెస్టో ఆయన దగ్గర రెడీగా లేదు. 14 సంవత్సరాలు ముఖ్యమంత్రి చేశాడు. అటువంటి ఆయన దగ్గర ఇదే మళ్ళీ ఎస్సీ ఎస్టీ బీసీ డిక్లరేషన్లు ఇస్తాడు, రైతులకి అందరికీ ఇస్తాడు. కింద కనుక మనం మేనిఫెస్టో చూస్తే ప్రతి కులానికి ఒక పేజీ ఓపెన్ చేసేసాడు. అన్ని కులాలకి, కాపులు, బ్రాహ్మలు, వైశ్యులు అందరికీ కూడా ఒక్కొక్క పేజీ పెట్టి అందరికీ ఇది చేస్తాను అని చెప్పడం జరిగింది. ఆ వాటిలో ఎన్ని అమలు చేశాడు ఏంటి అనేటువంటిది ప్రజలు చూశారు. ఇంకొక విషయం ఏంటంటే, చంద్రబాబు నాయుడు గారు ఒక వ్యక్తిగతమైనటువంటి హననం చేయటం, ఒక వ్యక్తి మీద ఎట్లాంటి మాటలు మాట్లాడతాడంటే ఆయన ఒక్కడే ఏదో ఈ ప్రపంచంలో నిజంగా నీతి నియమాలు ఆయన పక్కన ఉన్నటువంటి బ్యాచ్కి తప్ప మిగతా వాళ్ళందరూ ఇంక్లూడింగ్ నా బోటి వాడు, నేను కూడా ఏమి తెలియనటువంటి మా వాళ్ళని కూడా, మా బోటి వాళ్ళని కూడా ఆయన నిందిస్తాడు. కానీ ఆయన మాత్రమే అదేదో అంటారే నిఖార్సైన అన్నట్టుగా మాట్లాడుతుంటాడు. ఒక్క విషయం చూడండి ఇక్కడ, అది ముమ్మాటికి సైకో లక్షణమే. నేను ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు తిరుపతిలో ఒక సైకో ఒంటరి మహిళల్ని వరుసగా హత్యలు చేసేవాడు. రాళ్లతో తలపై కొట్టి క్రూరంగా చంపేశాడు. ఎట్టికేలకు పోలీసులు అతను అరెస్ట్ చేశారు. అతను గతంలో జైలుకి వెళ్లి వచ్చాడని, ఏ కారణం చేతనో మహిళలంటే విపరీతమైన ద్వేషం పెంచుకున్న ఆ సైకో 40 మందిని చంపేశాడని తెలిసింది. ఆ తర్వాత అతను ఎన్కౌంటర్లో చనిపోయాడు. జగన్ చూస్తే ఆ ఘటన గుర్తుకు వస్తుంది. ఆయనకు డబ్బులు కావాలి, అందుకోసం రాష్ట్రాన్ని సర్వనాశనం చేశారు. రాజకీయానికి వ్యాపారానికి అడ్డు వస్తే చంద్రబాబు అయినా, వ్యాపారానికి అడ్డు వస్తే చంద్రబాబు అయినా, పవన్ అయినా, ప్రజలైనా లెక్క చేయడు. అందరిని అణచివేయడమే లక్ష్యంగా పెట్టుకున్నారని చంద్రబాబు అన్నారు అని చెప్పని అంటున్నాడు. నిజంగా ఒక్కసారి ఆలోచించేయండి, ఈయన సమయంలోనే ఆ ఘటన జరిగింది అని ఆయనే చెప్పుకుంటున్నాడు. అతను ఎన్కౌంటర్ చేశారని కూడా ఆయనే చెప్పుకుంటున్నాడు. వాడు జైలుకి వచ్చాడు, వెళ్ళొచ్చారు అంటే మరి చంద్రబాబు నాయుడు గారు జైలుకి వెళ్ళి వచ్చింది ఎందుకు? అవినీతి కేసులోనేగా, స్కిల్ డెవలప్మెంట్ కేసులోనేగా. చివరికి సుప్రీంకోర్టు కూడా రిమాండ్ is not illegal అని చెప్పనంటే నిన్ను అరెస్ట్ చేసింది ప్రైమా ఫేసీ మెరిట్స్ ఉన్నాయని చెప్పననే కదా. అటువంటి పరిస్థితులు ఇటువంటి చెప్పి తన లోపల ఉన్నటువంటి ఆ సైకోయిజాన్ని ఎంత బయట పెట్టుకున్నాడో మీరు ఒక్కసారి ఆలోచించండి. ఇంకొక విషయం ఏంటంటే, who killed బాబాయ్ అంటాడు. ఏమండి, వివేకానంద రెడ్డి గారు చనిపోయింది చంద్రబాబు నాయుడు గారి యొక్క ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే కదా. మరి ఈ ముఖ్యమంత్రి గారికి ఇంత అడ్మినిస్ట్రేషన్ ఇంత ఇది ఉంటే మరి ఆ రోజున ఎవరినైనా అరెస్ట్ చేసేసాడా? చేయలేదు కదా. ఆ తర్వాతన ఈయన సమయంలోనే కదా అలిపిరి ఘటన ఈయనకే జరిగింది కదా, ఎవరికో కాదు ఈయనకే జరిగింది కదా. దాని మీద కూడా నేను పవన్ కళ్యాణ్ గారు అదేదో హీరోలాగా చొక్కా దులుపుకుని వెళ్ళిపోయాడు అన్నారు. దాని అర్థం ఏంటో మనకి తెలియటం లేదు. ఇవాళ రోజున బీజేపీ తోటి పొత్తుంటుందో లేదో వీళ్ళకి తెలియదు. కానీ పవన్ కళ్యాణ్ గారు బీజేపీ గురించి మాట్లాడతారు, చంద్రబాబు గారు కామ్గా ఊరుకుంటారు. ఇంకొకటి చివరికి చెప్పదలుచుకుంది ఏంటంటే 5,000 25 కిలోల బియ్యం ఇస్తామా అంటున్నారు. అంటే సంక్షేమ పథకాలు ఎత్తేస్తామో అని చెప్పనని పవన్ కళ్యాణ్ గారి చేత చెప్పిస్తున్నాడు. అంటే ఇవాళ రోజున ఈ రాష్ట్రంలో విద్య, వైద్యం, వ్యవసాయం, పోర్టులు, ఎయిర్పోర్టులు ఇవన్నీ కూడా కడుతున్నటువంటి సంక్షేమం, అభివృద్ధిని డెఫినెట్గా వీళ్ళిద్దరూ చిన్నాభిన్నం చేస్తారు. వీళ్ళు కార్పొరేట్ దిగ్గజాలు, కార్పొరేట్లను పోషించుకుని బతికేటువంటి పార్టీ, గుత్తేదారుల పార్టీ చంద్రబాబు నాయుడు గారి పార్టీ అంటే ఏమీ సందేహం లేదు. ఈ ఒక్క విషయంలో మాత్రం మీరందరూ కూడా యాక్సెప్ట్ చేస్తారని కూడా అనుకుంటా. విద్యా విధానం 83కి ముందు ఎట్లా ఉంది, మనం స్కూళ్ళకు పోయేవాళ్ళం, 175 రూపాయలు 200 రూపాయలు ఫీజు కట్టుకునేవాళ్ళం, దర్జాలాగా పిల్లల్ని చదువుకిచ్చుకునేటువంటి పరిస్థితి ఉండేది. కానీ ఆ తర్వాత మనం ఏం చూసాం, ఇంట్లో జేబులో చిల్లు డబ్బులు అయిపోయేటువంటిది, లక్షల లక్షలు ఇంటర్మీడియట్ కూడా 1,00,000 రూపాయలు ఫీజులు కట్టుకోవాలి. ఇది కాన్సెప్ట్ స్కూల్స్ అన్నారు, అవన్నారు, ఆసుపత్రికి వెళ్తే దుమ్ము దులిపేస్తారు. వాళ్ళని ఒక న్యాయస్థానంలో కూడా చెప్పడం జరిగింది, అసలు ఏంటి ఈ యొక్క ఖర్చులు, ఆ కార్పొరేట్ హాస్పిటల్స్లో ఏంటి ఖర్చులు, వీటన్నిటికీ ఏంటి ఇది, అసలు గవర్నమెంట్ హాస్పిటల్కి కార్పొరేట్ హాస్పిటల్కి అన్నంతగా మాట్లాడేటువంటి పరిస్థితికి చంద్రబాబు గారు తీసుకెళ్లారు. నేను ఇవాళ ఒకటే చెప్తాను, ప్రజలు ఆలోచించాల్సినటువంటి అవసరం వచ్చింది. విలువలతో కూడినటువంటి ఇవాళ రాజకీయాలు మనకు అవసరం. ఎవరు ఎవరు వచ్చినప్పటికీ కూడా ఎవరు జేబులో నుంచి ఇవ్వరు. చంద్రబాబు నాయుడు తన జేబులో నుంచి ఇవ్వడు, పవన్ కళ్యాణ్ జేబులో నుంచి ఇవ్వడు, జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఎప్పుడు జేబుల్లో నుంచి ఇచ్చాను అని చెప్పలేదు. ప్రజల సొమ్ము మీ సొమ్ము మీకు ఖర్చు పెడుతున్నాను, ఇంతకు ముందు వాళ్ళు ఎందుకు ఖర్చు పెట్టలేదు అని అడిగారు. డీబీటీ కింద 2.55 లక్షల కోట్ల రూపాయలు మీకు డైరెక్ట్గా వేస్తున్నాను అన్నాడు. ఆ చంద్రబాబు గారు ఎందుకు వెయ్యలేదు అన్నాడు. పింఛన్లు డైరెక్ట్గా మీకు ఇస్తున్నాను అన్నాడు తప్ప తన జేబులోంచి అని చెప్పాలి. కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ తెలుసుకోవాల్సింది ఒక్కటే, ప్రజల సొమ్ము ఏ రకంగా మీరు ఖర్చు పెడుతున్నారు అనేది చూస్తాం. మీ పర్సనల్ విషయాలు మాకు అనవసరం, అది జగన్మోహన్ రెడ్డి గారు కావచ్చు, మీరు కావచ్చు, ఎవరైనా కావచ్చు. కానీ ప్రజా సొమ్ముని ప్రజలకి ఏ రకంగా మీరు ఖర్చు పెడుతున్నారు, ట్రాన్స్పరెన్సీ ఎంత ఉన్నది అనేటువంటిది మాత్రమే ప్రజలు చూడాలని చెప్పనని, ఈ పత్రికల్లో వచ్చేటువంటి వార్తల్ని మనం జాగ్రత్తగా గమనించాలని చెప్పనని మీ అందరినీ కూడా విన్నవించుకుంటూ ఇవాళ ఈ యొక్క అంశం మీద నా యొక్క చర్చని ముగిస్తా ఉన్నాను.